హాయ్ అందరికీ, చపాతీలు చేస్తున్నామండి కట్టెల పొయ్యి మీద పొద్దు పొద్దుగాలనే. మాకు ఇదే టిఫిన్ ఈరోజు. అయితే అమ్మ ఈరోజు పనికెళ్ళలేదు, పొద్దున 6 గంటలకు వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది. ఈరోజు కొంచెం నీరసం ఉందని అంటే పనికెళ్ళలేదండి, అందుకని కట్టెల పొయ్యి మీద మేము చపాతీలు చేసుకుంటున్నాము. అమ్మేమో తాలుస్తుంది, నేనేమో కాలుస్తానండి. అమ్మ నీట్గా మంచిగా మడతలు రొట్టెలు రాగా మంచిగా నీట్గా రౌండ్గా చేస్తుంది పల్చగా. అందుకని అమ్మ ఏమో తాలుస్తుంది, నేను కాలుస్తాను ఎక్కువ శాతము. ప్రతి చపాతీ మంచి పొంగొస్తుందండి. చూడండి, అసలు నూనె కూడా వేయను నేను, కొంచెమే అక్కడక్కడ కొంచెం నూనె పోసి అటు ఇటు తిప్పి తీస్తా. చూడండి ఎంత మంచిగా పొంగొస్తాయో. ప్రతి చపాతీ పొంగొస్తుందండి. పొద్దుగాల చేసి మళ్ళీ సాయంత్రం వరకు అలానే మెత్తగా ఉంటాయి చపాతీలు. అందుకని అమ్మతోనే తాల్పిస్తాయి ఎక్కువ. అయితే దీంట్లోకి టమాటా పచ్చడి చేద్దామని అనుకుంటున్నాము, చూద్దాము. ఇంక పొద్దున్న మేము 7 గంటలకే స్టార్ట్ పెట్టినామండి. ఎందుకంటే మళ్ళీ 8, 9 కంటే ఫుల్ ఎండలు ఉన్నాయండి అసలు. ఈ వారం రోజుల నుంచి అయితే ఫుల్ ఎండలు కొడుతున్నాయి. అందుకని అమ్మ ఇంటికాడ ఉందని పొద్దుగాల 7 గంటలకే స్టార్ట్ పెట్టిన. చూడండి ప్రతి ఒక్కొక్క చపాతీలు ఎట్లా పొంగొస్తున్నాయో. ఇట్లా పొంగొస్తుంటే భలే అనిపిస్తుందండి నాకైతే. మంచిగా దాలుస్తుంది అమ్మ. పిండి కూడా కలపడం కూడా మంచిగా మెత్తగా కలుపుతుందండి. మనమేమో గట్టిగా కలుపుతుంటాము, కానీ మెత్తగా కలిపితేనే మంచిగా మెత్తగా వస్తాయి అని అంటది అమ్మ. చూడండి మడత రొట్టెలు ఎట్లా చేస్తుందో. దాని చుట్టూ అట్లా పెట్టి లోపల కొంచెం నూనె పోసి కొంచెం అటు ఇటు పిండి పోసి మంచిగా తాలుస్తుంది. ఒక్క తీరుగా తాలుస్తుందండి. ఆ తర్వాత చపాతీలన్నీ అయిపోయినాయండి. చపాతీలు అయిపోయినాక అటుకలో మేము టమాటా పచ్చడి చేద్దాం అనుకున్నాము. ముందే కట్ చేసి పెట్టినాము. ఫస్ట్ అయితే చపాతీలు చేసి పక్కన పెట్టేసినాము. కొన్ని పచ్చిమిర్చి, టమాటాలు కొన్ని, ఒక్క దోసకాయ ఇంట్లో ఉంటే ఆ దోసకాయ కూడా కట్ చేసి వేసిన. చూడండి చపాతీలు అయితే అయిపోయినాయి. మూత పెట్టేసి పక్కన పెట్టేసిన. అటుకలో కొంచెం నూనె పోసి, కొంచెమేనండి, ఎక్కువ నూనె వేయొద్దంటది అమ్మ దేంట్లో అయినా. చపాతీలో కూడా అసలు నేను నూనె వేయలేదండి, కొంచెం ఆడాడ పోసిన. ఈ అటుక వేడయ్యాక, నూనె వేడయ్యాక అన్నీ ఒక్కసారి వేసి ఒక్కసారి కలపాలండి. దీంట్లో ఇంట్లో కొంచెం కరివేపాకు ఉందని కరివేపాకు కూడా వేసేసిన. అది కూడా కొంచెం అటు ఇటు కలిపి కొంచెం పసుపు వేసిన. కొంచెం పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి అటు ఇటు కలపాలండి మంచిగా. పసుపు ఉప్పు మంచిగా దానికి కలిపేటట్టు కలిపి మూత పెట్టేయాలండి. ఒక 5 నిమిషాలు, ఒక పావు గంట సేపు మంచిగా ఉడకనివ్వాలి. సన్న మంట, అంటే నీ కట్ట కూడా ఒకటే పెట్టిన. మంచిగా ఉడికినాక తర్వాతకి నేను మిక్సీ జార్లో వేస్తున్నాండి. మళ్ళీ దంచుదామంటే లేట్ అవుతుందని మిక్సీ జార్లోనే వేస్తున్నా. కొన్ని ఎల్లిపాయలు, ఉప్పు, ఇది చల్లారినాక వేస్తండి. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు తీసి పెట్టుకుంటున్నా.
ఆ తర్వాత మొత్తం పచ్చడి అయిపోయినాక స్నానం కూడా చేసి వచ్చినండి. అమ్మ అయితే జుట్టు వేస్తా అన్నది. అమ్మకి ఎంత చేత కాకున్నా కూడా నాకైతే మంచిగా జుట్టు వేస్తా అంటది, మంచిగా నూనె పెడతా అంటది అండి. ఎందుకంటే అమ్మలంటే అమ్మలే కదా. మా అమ్మ అయితే ప్రతిదీ అది చేస్తా ఇది చేస్తా అంటదండి. ఒకనే కూర్చోదు, చేత కాకున్నా కూడా కూర్చోదండి. మా అమ్మ అయితే మంచిగా పనిచేస్తూనే ఉంటుంది. మేము ఈడంగా అన్నం మేము చపాతీలు పెట్టుకుంటుంటే మా టోనీ కూడా వచ్చి అంటే నేను చపాతీలు కాగానే నేను పెట్టేసిన, అయినా మళ్ళీ మా దగ్గరకు వచ్చి కావాలంటే చూడండి మంచిగా తింటుంది. ఫస్ట్ అయితే దానికి పెట్టేసినాం. ఆ టమాటా పచ్చడి కూడా మంచిగా మిక్సీలో రుబ్బి తాలింపేసి తింటున్నామండి. మంచిగా ఉందండి. మంచిగా కట్టెల పొయ్యి మీద అరటికాయలు మంచిగా ఉడకబెట్టి గ్రైండ్ చేస్తే సూపర్ ఉందండి. చపాతీలు కూడా మంచిగా మెత్తగా వచ్చినాయి. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ బాక్స్లో పెట్టండి. మేమైతే పొద్దుగాల 9ంటికే తినేసినాము. ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు నేను అందరం కలిసి. నచ్చితే లైక్ చేయండి కొంచెం.